కాళేశ్వరం కుంగుబాటుపై ఏర్పాటు చేసిన కమిషన్ నివేదిక రాష్ట్ర సర్కార్కు చేరింది. ఇరిగేషన్ శాఖ చీఫ్ సెక్రటరీ రాహుల్ బొజ్జాకి సీల్డ్ కవర్లో పీసీ ఘోష్ కమిషన్ నివేదికను అందించారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున కాళేశ్వరం కుంగుబాటుపై కమిషన్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇప్పటి వరకు ఏడు సార్లు కమిషన్ గడువు పొడిగించిన ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు జూలై నెలాఖరులో తుది నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. విచారణలో భాగంగా kcr, హరీష్, ఈటలను కమిషన్ విచారించింది. మొత్తం నూట పంతొమ్మిది మందిని పీసీ ఘోష్ విచారించింది. పదిహేను నెలల పాటు లోతుగా విచారణ చేసింది. రెండు వేల ఇరవై మూడులో కుంగిన అన్నారం, సుందిల్లా, మేడిగడ్డ బ్యారేజీపై ప్రశ్నించింది. ఇవాల్టితో పీసీ ఘోష్ కమిషన్ గడువు ముగియనుండటంతో ఇరిగేషన్ శాఖ చీఫ్ సెక్రటరీకి తుది నివేదికను అందజేశారు. నివేదికలో ఏముంది, ఎవరిని బాధ్యులను చేయబోతున్నారనే దానిపై ఆసక్తి రేపుతోంది. కాళేశ్వరం కుంగుబాటుపై ఏర్పాటు చేసిన కమిషన్ నివేదిక రాష్ట్ర సర్కార్కు చేరింది. ఇరిగేషన్ శాఖ చీఫ్ సెక్రటరీ రాహుల్ బొజ్జాకి సీల్డ్ కవర్లో పీసీ ఘోష్ కమిషన్ నివేదికను అందించారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున కాళేశ్వరం కుంగుబాటుపై కమిషన్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇప్పటి వరకు ఏడు సార్లు కమిషన్ గడువు పొడిగించిన ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు జూలై నెలాఖరులో తుది నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. విచారణలో భాగంగా ఇప్పటికే kcr, హరీష్, ఈటలను కమిషన్ విచారించింది. మొత్తం నూట పంతొమ్మిది మందిని పీసీ ఘోష్ విచారించింది. పదిహేను నెలల పాటు లోతుగా విచారణ చేసింది. రెండు వేల ఇరవై మూడులో కుంగిన అన్నారం, సుందిల్లా, మేడిగడ్డ బ్యారేజీపై ప్రశ్నించింది. ఇవాళ్టితో పీసీ ఘోష్ కమిషన్ గడువు ముగియనుండటంతో ఇరిగేషన్ శాఖ చీఫ్ సెక్రటరీకి తుది నివేదికను అందజేశారు. నివేదికలో ఏముంది, ఎవరిని బాధ్యులు చేయబోతున్నారనే దానిపై ఆసక్తి రేపుతుంది. రైట్, ఇటు కాళేశ్వరం కుంగుబాటుపై అయితే ఏర్పాటు చేసిన కమిషన్ నివేదిక అనేది రాష్ట్ర సర్కార్కు చేరింది. దీనిపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అసలు ఆ కమిషన్ నివేదికలో ఎలాంటి అంశాలు పొందుపరిచారు, అప్డేట్స్ ఏంటి?
కాళేశ్వరం ఏదైతే కుంగుబాటు జరిగిందో అందులో ఉన్నటువంటి ఏదైతే మూడు ఏదైతే ఇది అన్నారం, ఇటు సుందిల్ల, ఇటు మేడిగడ్డ, ఈ మూడు బరాజులు జరిగినటువంటి ఏదైతే కుంగుబాటు, అదేవిధంగా దానిలో ఏర్పడినటువంటి అప్పుడు నిర్మాణంలో అవకతవకలు జరిగాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దీనిపై జస్టిస్ పిసి ఘోష్ ఆధ్వర్యంలో కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిషన్ సుదీర్ఘంగా పదిహేను నెలల పాటు కూడా విచార విచారణ చేపట్టింది. ఈ విచారణలో భాగంగా ఆ అప్పటి ఏదైతే ఈ ప్రాజెక్టులో భాగస్వాములైనటువంటి నిర్మాణ సంస్థ, అదేవిధంగా ఇటు ఇరిగేషన్ అధికారులను, ఐఏఎస్ అధికారులను, ఇతర ముఖ్య అధికారులను కావచ్చు, అదేవిధంగా అప్పటి ప్రభుత్వ పెద్దలను కూడా సుదీర్ఘంగా విచారించడం జరిగింది. ఇటీవల కూడా చూసుకున్నట్టయితే అప్పటి ప్రభుత్వ పెద్దలను మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు, అదేవిధంగా మాజీ ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్లను కూడా విచారణ చేపట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి సుదీర్ఘంగా విచారణ చేపట్టిన తర్వాత ఫైనల్ రిపోర్టును ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జాకు జస్టిస్ పిసి ఘోష్ సీల్డ్ కవర్లో ఈ యొక్క నివేదికను ఈరోజు సమర్పించడం జరిగింది. దీనిని మరి కాసేపట్లోనే రాహుల్ బొజ్జా చీఫ్ సెక్రటరీకి అందించబోతా ఉన్నారు. ఆ తర్వాత దీన్ని క్యాబినెట్లో చర్చించి అసెంబ్లీలో కూడా దీనిపై చర్చించే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. అయితే ప్రధానంగా ఈ సీల్డ్ కవర్లో ఇచ్చినటువంటి రిపోర్టు, ఈ రోజు ఇచ్చినటువంటి జస్టిస్ పిసి ఘోష్ ఇచ్చిన రిపోర్టులో సో ఏం పొందుపరిచారు, సో దీంట్లో ఎవరిని బాధ్యులు చేశారో, ఇందులో కాళేశ్వరంలో జరిగినటువంటి అవకతవకలపై ఏం తేల్చారో అనే దానిపై ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ప్రధానంగా ఇప్పటికే దీనిపై ఇటు ఎన్డీఎస్ఏ నివేదిక కావచ్చు, ఇటు విజిలెన్స్ నివేదిక కావచ్చు, ఈ నివేదికలు ఇప్పటికే ప్రభుత్వానికి అందాయి. అందులో ఏదైతే విజిలెన్స్ నివేదికలో పదిహేను మంది ఇటు ఎవరైతే అప్పటికి ఇందులో పనిచేసినటువంటి ఇంజనీర్లపై, అదేవిధంగా ముప్పైకి పైగా ఇతర అధికారులకై అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే ఇటు విజిలెన్స్ రిపోర్టు కూడా ఆ ప్రభుత్వానికి సూచనలు కూడా చేయడం జరిగింది. ఇప్పటికే ఆ ఏవైతే ఈ మూడు బరాజులు ఉన్నాయో అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ, ఈ మూడు బరాజుల్లో వాటర్ కూడా ప్రభుత్వం ఇప్పుడు నిలుపు చేయలేకపోతా ఉంది. ఎందుకంటే మరింత డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో ఇందులో ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది? ఇప్పుడు ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్టు ప్రభుత్వం చేతికి అందింది. సో ప్రభుత్వం తదుపరి చర్యలు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి అనేది ఇక్కడ ఆసక్తిగా మారింది. ప్రధానంగా ఈ యొక్క రిపోర్టులో దాదాపు ఐదు వందల పేజీలకు పైగా రిపోర్టు ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి అధికారికంగా ప్రభుత్వం ప్రకటించాల్సి ఉంటుంది. ఈ నివేదికకు సంబంధించి ఈ నివేదికలో జస్టిస్ పిసి ఘోష్ ఇందులో ఇప్పటికే ఇటు అధికారులను, మాజీ ఐఏఎస్ అధికారులు కావచ్చు, మాజీ ప్రిన్సిపల్ సెక్రటరీలను, ఇతర ఐఏఎస్ అధికారులు అందరినీ కూడా ఇటు క్రాస్ ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. ఓపెన్ కోర్టులో వాళ్ళని ప్రశ్నలు వారిపై ప్రశ్నలు సంధించడం జరిగింది. అఫిడవిట్ల రూపంలో వారి దగ్గర నుంచి వివరాలు కానివచ్చు, అప్పుడు జరిగినటువంటి తీసుకున్న నిర్ణయాలపై కూడా ప్రధానంగా ఈ యొక్క సమాచారాన్ని జస్టిస్ పిసి ఘోష్ సేకరించడం జరిగింది. వాటన్నిటినీ కూడా బేరీజు వేసుకొని ఐదు వందల పేజీల పైగా కూడా ఈ రిపోర్టు తయారు చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ రిపోర్టులో ఏముంది, ఒకవేళ అవకతవకలు జరిగాయని భావిస్తే, అవకతవకలు జరిగితే దానికి బాధ్యులు ఎవరు, సో వారిపై ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి అనే సూచనలు, ఎట్లాంటి సూచనలు చేసింది ప్రభుత్వానికి అనేది ఇక్కడ కీలకంగా మారింది. సో ప్రభుత్వం కూడా ఈ నివేదికను దీన్ని పరిశీలించిన తర్వాత ఏం చేయబోతా ఉంది, క్యాబినెట్లో చర్చించిన తర్వాత ఒకవేళ అందులో అవకతవకలు జరిగినట్టయితే ఎట్లాంటి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది, ఏ విధంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది అనేది సో దానిపై ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. ప్రధానంగా గత ప్రభుత్వ పెద్దలే దీనికి ప్రధాన కారణం అని చెప్పేసి కూడా చాలా వరకు అధికారులు చెప్పినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే అధికారులు టెక్నికల్గా సో ఎట్లాంటి అంశాలను వాళ్ళు సో అప్పుడు పాటించడం జరిగింది, నిర్మాణ సమయంలో ఎట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారు, అదేవిధంగా గత ప్రభుత్వం అవన్నీ కూడా క్యాబినెట్లో చర్చించి పాలసీ నిర్ణయాలు తీసుకున్నారా లేదంటే క్యాబినెట్లో చర్చించకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారా తీసుకున్నారా అనే అంశాలు సో ఇటీవల ప్రభుత్వం కూడా గత గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి గత క్యాబినెట్లో తీసుకున్నటువంటి మినిట్స్ను కూడా అడిగితే ఆ మినిట్స్ను కూడా ఈ ప్రభుత్వం జస్టిస్ పిసి ఘోష్కు అందించడం జరిగింది. సో ఈ అన్ని అంశాలను కూడా జస్టిస్ పిసి ఘోష్ ఇవన్నీ అంశాలను పరిశీలించి రిపోర్టును అయితే తయారు చేయడం జరిగింది. ఈ రిపోర్టు ప్రస్తుతం ప్రభుత్వం చేతికి అందింది. మరి కాసేపట్లోనే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుకు ఆ ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా ఈ నివేదికను అందించబోతా ఉన్నారు. ఆ తర్వాత దాన్ని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అదేవిధంగా ఇటు క్యాబినెట్లో చర్చించి దీనిపై కూడా చర్చించి ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.